Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో అయితే చూస్తున్నారండి టమోటా గ్రోతింగ్ రాకపోవడం వలన పంట తీసేసే పరిస్థితి అనమాట. అండ్ నిన్న ఒక వీడియో ఈ టైంలోనే పోస్ట్ చేశాను. అది దాదాపుగా నెల రోజుల పంట అండి, అసలు గ్రోతింగ్ లేకపోవడం వలన. అండ్ మాది కూడా సేమ్ అక్క ఇలాగే ఉంది పరిస్థితి, సో మీకు వీడియో ఇస్తున్నాను అనేసి ఈ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. అండ్ అడ్రస్ విషయానికి వస్తే కనుక పావుగడ అండి ఏరియా, ఐవార్పల్లి విలేజ్ నేము, రైతన్న పేరు వచ్చేసి హరి. అండ్ రెండు ఎకరాల్లో టమోటా పంట అనేది సాగు చేశారు. అండ్ దాదాపుగా ఇక్కడ ప్లాంటేషన్ అయితే జరిగింది కానీ బట్ గ్రోతింగ్ అనేది చాలా దెబ్బతీసింది వర్షం ఎఫెక్ట్ వలన అని చెప్పారు. అండ్ ఇక ఫార్మర్ అన్న వచ్చేసి బెంగళూరుకు వెళ్ళి సీడ్స్ తీసుకొచ్చి నర్సరీలో పోయించి సో నాటాను, బట్ అయినప్పటికీ ఇంత కష్టపడినప్పటికీ కూడా ఫలితం లేకుండా పోయింది అనేసి ఫార్మర్ అన్న మనకి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. అండ్ ఒక ఎకరం అయితే అలాగే ఉంచాను, ఇదేమైనా గ్రోతింగ్ వస్తుందేమో అని. సో మీరేమైనా సజెషన్ ఇచ్చేలాగా ఉంటే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లోకి వచ్చి ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, అంటే ఫార్మర్ అన్నకి యూజ్ అవుతుంది అనేసి. So thank you.